Hello friends, welcome to Mehwish moms magic. Hello friends, ఇది వచ్చేసి Ramzan ముందు రోజు వ్లాగ్ అనమాట. సో ముందు రోజు నైట్ అయితే మా పాప ఇలా మెహందీ పెట్టించేసుకుంది రిలేటివ్స్ చేత. ఆడపిల్లలకి ఏ అకేషన్ ఉన్నా ఏ ఫెస్టివల్ అయినా ముందుగా గుర్తొచ్చేది గోరింటాకు కదా. సో ఫుల్గా గోరింటాకు అయితే పెట్టించేసుకుంది. ఇప్పుడు గోరింటాకు ఎవరు పెట్టుకుంటున్నారండి, పెట్టుకోమంటే ఏడుస్తున్నారు. ఈ మెహందీ డిజైన్సే పెట్టించేసుకుంటున్నారు. సో తను పెట్టుకున్న తర్వాత లాస్ట్లో నేను ట్రై చేశాను. ఇంతలో మా బుడ్డది లేచింది. ఇంకా అందుకని నేనైతే జస్ట్ అలా ఫ్రంట్కి పెట్టేసుకుని ఇంకా ఆపేసాను అనమాట. ఇంకా దాని తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ తొందరగా లెగిసి బాగా రెడీ అయిపోయాము. ఇంకా రెడీ అయిన తర్వాత నమాజ్ చేసేసుకున్న తర్వాత ఇంకా అస్సలాము అలైకుం అందరికీ Ramzan పండుగ శుభాకాంక్షలు, హ్యాపీ Ramzan. ఇంకా Ramzan రోజు మా ఇంట్లో ఏం స్పెషల్స్ చూపించేస్తానండి. ముందుగా అయితే ఇలా దమ్కీ సేమియా చేసుకున్నాము. దాని తర్వాత సేమియా సగ్గుబియ్యం పాయసం ఫుల్గా చాలా బాగుంటుందండి. సేమియా సగ్గుబియ్యం పాయసం ఫుల్ డ్రై ఫ్రూట్స్ వేసి. దాని తర్వాత లంచ్లోకి ఏం స్పెషల్స్ చేసుకున్నామో చూపించేస్తాను రండి. మటన్ దమ్ బిర్యానీ, హైదరాబాదీ మటన్ దమ్ బిర్యానీ, ఇంకా దాని తర్వాత మటన్ కర్రీ. మీరు ఎంతమందికి మటన్ బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇంకా దాని తర్వాత గుంటూరు గోంగూర, ఇంకా దాల్చా అదే కట్ట, ఇంకా రైతా, ఇంకా మా పాప కోసం మా పాప ఫేవరెట్ చికెన్ ఫ్రై అయితే చేస్తున్నానండి. మా పాపకి మటన్ అంటే ఇష్టం ఉండదు. సో తనకి చికెన్ ఫ్రై అంటే ఇష్టం. సో తన కోసం అయితే చికెన్ ఫ్రై చేస్తాను. క్రిస్పీ చికెన్ ఫ్రై రెసిపీ కావాలంటే చెప్పండి, నేను లింక్ పోస్ట్ చేస్తాను. మన ఛానల్ ఉంది, చెక్ చేసేయండి. ఇంకా మధ్యాహ్నం ఫుల్గా లంచ్ ఎంజాయ్ చేస్తామన్నమాట అందరం కూర్చొని. ఇంకా దాని తర్వాత ఈవినింగ్ అయితే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. మమ్మీ వాళ్ళ ఇంట్లో ఏం స్పెషల్స్ చూపించేస్తాను రండి. ఇలా సేమియాతో ఇన్ని వెరైటీస్ చేస్తారు కదా, ఇది వచ్చేసి షీర్ కుర్మా, చాలా టేస్టీగా ఉంటుంది. దాని తర్వాత నా ఫేవరెట్ చోబా ఇంకా సేమియా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇంకా మమ్మీ వాళ్ళైతే గుంటూరు మటన్ దమ్ బిర్యానీ అయితే చేస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మా మమ్మీ చేసే బిర్యానీ అంటే నాకు చాలా ఇష్టము. ఇంకా దాని తర్వాత ఇంకా మటన్ కర్రీ, ఇంకా చికెన్ కర్రీ కూడా చేశాను అనమాట. మటన్ నేను మా పాప మటన్ తింది కాబట్టి ఇంకా నేను మా పాప అప్పుడప్పుడు ఇంకా చికెనే తింటాం. సో నాకు మా పాప కోసం అయితే ఇలా చికెన్ కర్రీ, ఇంకా చికెన్ ఫ్రై, గోంగూర, ఇంకా కట్ట అదే దాల్చా ఇవన్నీ వేసేసుకొని ఇంకా రైతా అనమాట, ఆనియన్స్ సలాడ్ ఇవన్నీ పెట్టేసేసుకొని ఇంకా ప్లేట్లో అయితే పెట్టుకొని తొందరగా తినేస్తున్నాను. ఎందుకంటే మా బుడ్డది లేసిద్ది కాబట్టి తొందరగా తినేస్తాం. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. ఇంతకీ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు Ramzan కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ once again happy Ramzan. Thanks for watching. Bye bye. అందరూ హ్యాపీగా ఉండాలి అండ్ అందరి ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోవాలని అల్లాని ప్రార్థిస్తూ once again happy Ramzan. Thanks for watching.